Hello everyone, welcome to my channel. So ఈరోజు ఏంటంటే తమ్ముడు రాక రాక ఇంటికి వస్తే తనతో ఎన్ని చేయిస్తున్నానో చూడండి. తనకు అస్సలు ఇష్టం లేదనమాట. తను అస్సలు పనులు అనేది చెయ్యరు. మా అమ్మకైతే చిన్న హెల్ప్ కూడా చేయరండి ఇంట్లో. సో వాళ్ళని నేను ఎట్లా వాడుకుంటానో మీకు వీడియోలో చూపిస్తాను. నేను అస్సలు ఖాళీ ఉంచను అనమాట. వీళ్ళని వస్తే ఏదో ఒకటి ఏదో ఒకటి చెప్తాను, చెయ్యరు, బట్ ఏదో ఒకటి చెప్పి ఒప్పిస్తానమాట. సో ఈరోజు రాక రాక ఇంటికి వస్తే, చాలా రోజులకి ఇంటికి వస్తే నేనైతే చూడండి పొద్దు పొద్దునే తనని ఇలా పనిలో పెట్టేశాను అనమాట. ఇంకా అనుకుండొచ్చు మా అక్క రాక రాకొస్తే ఇట్లాంటి పనులన్నీ చెప్తుంది నాకు అనేసి. బట్ ఏం చేస్తానండి, తప్పదు నాకు ఇలాంటి పనులు తనతోనే చే అంటే వీళ్ళైతేనే కుదురుద్ది అది. సో అది ఎక్కడో కాదండి, మా ఇంటి పక్కకి బాల్కనీ ఉంటుంది కదా మనకి, అంటే సజ్జా ఉంటుంది కదా, ఆ సజ్జా పైన ఎంత చెత్త ఉందో పిల్లలు ఎప్పుడు తినుకుంటూ ఏదో ఒకటి ఏదో ఒకటి ఏదో ఒకటి పడేస్తుంటారు. అట్ట వెళ్ళి దిగలేము, క్లీన్ చేయలేము. ఈ మధ్య ఎవ్వరు రావట్లేదు అనమాట. మా హస్బెండ్ అయితే దిగలేరు, ఇంకా పిల్లల్ని అయితే దించలేము, భయం నాకు పడిపోతారేమో అని. సో వీళ్ళైతే కొంచెం కేరింగ్గా హ్యాండిల్గా వెళ్తారు, వీళ్ళు కొంచెం అలవాటు కాబట్టి ఈరోజు తమ్ముడిని పొద్దున్నే సండే పొద్దున్నే ఈ పనులో పెట్టేశానండి. ఈ vlog వచ్చి మనము ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ ముందు, అంటే ఫిఫ్టీన్ డేస్ ముందు vlog అనమాట. శివరాత్రికి ముందు షూట్ చేసిన video, బట్ నాకు కుదరకనే షూ అంటే పోస్ట్ చేయడం కుదరలేదు. అయితే ఇటు తనతోనే ఇదంతా క్లీనింగ్ చేపించేసి, అట్లాగే ఎట్లాగో శివరాత్రి ఉంది కదా అని బూజులు కూడా ఇటు సైడ్ కొట్టించేస్తూ ఉన్నాను అనమాట. ఎందుకంటే ఇక్కడ వరకు కొట్టుకుంటాను నేను, బట్ అటు సైడ్ ఉంటుంది కదా, అటు సైడ్ నాకు వెళ్ళరాదు కొట్టరాదండి. అదే తను ఊడుస్తుంటే మొత్తం బూజు కనిపించిందంట బాగా. అదే అంటుండే, ఏందాక ఇంత బూజు పెట్టుకున్నా అంటే నాకు అటు ఎట్లా ఎట్లా కుదురుద్ది చెప్పండి, ఇంట్లో వరకే అందే వరకు అయితే క్లీన్ చేస్తాను కానీ. సో చేసేరా కొంచెం దీంతో ఊడవడంతో పాటు బూజు కూడా కొట్టే అంటే పాపం కొడతా ఉండు, అదే తిడతా ఉండు అనమాట. video షూట్ చేస్తుంటే కూడా అంటుండు, అసలు వద్దు నువ్వు video షూట్ చేయక పెట్టక అంటుండు. బట్ నేను ఊరుకుంటానని చెప్పండి, ఇట్లాంటి చేయక చేయక పనులు చేస్తుంటే నాకు కూడా షూట్ చేసి మీతో షేర్ చేసుకోవాలనిపిస్తుంటుంది కదా. సో నేను అందుకే షూట్ చేశాను అనమాట. ఇంకా ఊడ్చేసిన తర్వాత మొత్తం అయితే క్లీన్ చేస్తూ ఉన్నారు, మొత్తం అంటే మొత్తం బూజంతా తీసేస్తూ ఉన్నారు. నెక్స్ట్ ఒక టూ త్రీ డేస్ తర్వాతనే శివరాత్రి వస్తుంది మనకి. అంటే సండే అంటే ఫ్రైడే శివరాత్రి కదా, నేను సండే రోజు ఇదంతా క్లీనింగ్ చేయించాను అనమాట. సండే అయితేనే కుదురుతుంది, అందరు ఇంట్లో ఉంటారు కాబట్టి. సో ఇటు చూడండి, చిన్న చిన్న పిల్లలు హాయ్ చెప్తారంట మీకు. ఒకసారి మీరు కూడా హాయ్ అని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఏ హాయ్ చెప్పండి అందరూ. సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇది ఎప్పుడమ్మా?
సబ్స్క్రైబ్ చేసుకోండి పుట్టి.
నేనా?
మేఘాక ఏం మాట్లాడవా? ఏ మేఘా, స్కూల్ లేదా ఈరోజు నీకు?
అయితే సండే కదా, ఇంకా పిల్లలు ఫుల్ ఆటలు అనమాట.
స్కూల్ ఎందుకురా?
పొద్దున్నుంచి ఆటలు ఆటలు ఆటల మీదనే ఉన్నారు.
సండేనా? అయ్యో నేను మర్చిపోయినారా.
మా పిల్లలకు ఎలాగో అలా హాలిడేస్లే ఉన్నాయి. మా పల్లె మా పిల్లల స్కూల్ వాళ్ళకి మొత్తం హాలిడేస్ అనమాట. ఫైనల్ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత హాలిడేస్ ఇచ్చారు. బట్ వీళ్ళకి సండే కాబట్టి ఇంకా వీళ్ళు ఇటు పనులు చేస్తుంటే ఏదో విచిత్రంగా చూసి ఇక్కడే ఉన్నారనమాట పొద్దున్నుంచి. సో అందుకే హాయ్ చెప్పండి నాన్న అంటే అందరు హాయ్ చెప్తా ఉన్నారు. చూడండి అంత బుడ్డ బుడ్డ పిల్లలే అనమాట.
ఇటొచ్చి చూడండి మా అక్షయ్, ఈ పిల్లలందరూ ఆడుతూ ఉంటే మా అక్షయ్ కూడా ఈ చిన్న పిల్లలతోనే ఆడుతూ ఉంటాడు. సో ఏమైందంటే తను ఏదో మాట అంటే ఏదో యూట్యూబ్లో చూసి ఏదో సాంగ్ పాడితే వాళ్ళు అనుకున్నారు ఆంటీ ఆంటీ ఏదో బూత్ సాంగ్ పాడుతుండని తిడతా అంటే నేను తిట్టా అనమాట తను, ఎందుకు నాన్న అట్లాంటి పాట పాడుతున్నా అంటే, లేదు మమ్మీ ఆ సాంగ్ అంటే నేను తిట్టా. సో అలిగి కూర్చో డోర్ వేసుకొని కూర్చుండు అనమాట ఆ రోజు. సో ఎంత పిలిచినా బయటికి రావట్లేదు. ఇంకా పిల్లలు అక్కడ ఉన్నారు కదా వాళ్ళని తిడతా ఉండు అంటే వెళ్ళమని చెప్తుండనమాట. సో అది జరిగింది. ఇంకా నెక్స్ట్ వచ్చి ఇంకా తమ్ముడు రాక రాక ఇంటికి వచ్చిన తర్వాత ఎన్ని పనులు చేసి పెడుతుండే, ఏదో ఒకటి చేసి పెట్టాలి కదండి. సో తనకేమో బిర్యానీ బాగా అంటే బాగా ఇష్టం అనమాట, చాలా ఇష్టంగా తింటారు. సో ఇంకా బిర్యానీ చేద్దాం అక్క అంటే సరే అని నువ్వు ఆ పని చేయి నాన్న చెయ్యి, నేను బిర్యానీ చేస్తా అని తనకు ఆ పని అప్ప చెప్పొచ్చి నేనైతే బిర్యానీ ప్రిపరేషన్ చేస్తూ ఉన్నాను. సో నేను బిర్యానీ video అనేది చాలాసార్లు పోస్ట్ చేశానండి. నేను రెగ్యులర్ ఒకే ప్రాసెస్లో చేస్తాను కాబట్టి నేను ప్రాసెస్ అయితే ఏం చూపించను. నార్మల్గా ఈరోజు బిర్యానీ చేశాను అనేది మాత్రమే షేర్ చేసుకుంటున్నాను అనమాట. సో ఇది vlog అయితే ఇంకా అదంతా క్లీనింగ్ చేసేసి వంట అయితే చేసేసాను, బిర్యానీ కూడా అయిపోయింది. ఇంకా అందరం తినే టైం కదండి, బిర్యానీ అంటేనే ఈగర్లీ వెయిట్ చేస్తా. ఇంకా బిర్యానీ అంటేనే అందరికీ ఫుల్ ఇష్టం అనమాట. సో బిర్యానీ అంటే ఆగుతారు చెప్పండి, ఇంకా పొద్దున్న నుంచి ఎప్పుడు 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 అని వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. సో పనంతా అయిపోయింది, అందరం ఫ్రెష్ అప్ అయిపోయాము. ఇంకా లంచ్ టైం కూడా రెడీ అయిపోయింది, అంటే లంచ్ టైం కూడా అయిపోయింది అనమాట. ఇంకా వేడి వేడి బిర్యానీ కూడా రెడీ ఉంది. ఆల్రెడీ మా అక్షయ్కి అయితే పెట్టి ఇచ్చేసాను, తను తింటా ఉన్నారు. ఇంకా తమ్ముడికి మా వారికి అందరికీ పెట్టి ఇచ్చేస్తాను. సో ఈరోజు బ్యాడ్ లక్ ఏంటంటే మా యశు మా ఇంట్లో లేడనమాట, వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళిండు. హాలిడేస్ కదా అని వన్ టూ డేస్ వెళ్తా అని వెళ్ళొచ్చి వెళ్ళిండు అనమాట, రాలే. నేను తను వస్తాడేమో ఈ ఆఫ్టర్నూన్ వరకనే చేస్తున్నాను, బట్ తను రానని ఫోన్ చేయి చేశాడనమాట. సో తను మిస్ అయిపోయాడు. తనకి బాగా ఇష్టం బిర్యానీ అంటే, ఇంక డే మొత్తం తింటూనే ఉంటాడనమాట, అంత ఫేవరెట్ మా యశుకి. సో అందరి కోసం అని చేసా, బట్ తను రాలే. ఇంకా నెక్స్ట్ డే వస్తాడేమో అని ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచా, బట్ నెక్స్ట్ డే కూడా రాలే. ఇంకా అది మేమే తినేసినాము. సో తను మిస్ అయిపోయిండు అనమాట. ఇంకా ఇప్పుడు అడుగుతుండు ప్రజెంట్ మమ్మీ బిర్యానీ చేయి బిర్యానీ చేయి అని. ఆల్రెడీ అయిపోయింది నాన్న, ఇప్పుడు నేను చెయ్యను, మొన్ననే చేసి ఇచ్చేస్తాను అని అంటే ఇంకా తను ఒకటే అడుగుతూ ఉండు. బట్ బాగా ఎంజాయ్ చేస్తామండి మేము. బయట కొనేదానికంటే ఇంట్లో తింటే నాకు చాలా వరకు హ్యాపీ అనిపిస్తుంది. అదే థౌజండ్ రూపీస్ పెడితే ఇంత రాదు, ఫ్యామిలీ అంతా అటు ఇటుగా తినొచ్చు. బట్ అదే థౌజండ్ రూపీస్ ఇంట్లో పెట్టుకున్నాం అనుకోండి, టూ త్రీ టైమ్స్ తిన అంటే ఒక రెండు పూటలు తినొచ్చు, ప్లస్ మిగులుతుంది కూడా. అంత ఇష్టంగా తింటాం, అంత బాగా వస్తుంది, అంత మంచిగా వస్తుంది ఇంకా ఇంట్లో చేసింది కాబట్టి. సో నేను మోస్ట్లీ ఇంట్లో ప్రిపేర్ చేస్తాను. అప్పుడప్పుడు తప్పనప్పుడు ఎమర్జెన్సీ మాత్రమే ఎప్పుడైనా బయట తెచ్చుకుంటాను, ఓపిక లేనప్పుడు, పిల్లలు అడిగినప్పుడు, అట్లాంటప్పుడు మాత్రమే. సో ఇంకా మేమందరం ఇంకా వాళ్ళకి పెట్టి చేసాను, తింటున్నారు. ఇక్కడ మేము మా క్వార్టర్స్లో ఉంటాం కాబట్టి కొంచెం స్పెషల్ ఏమైనా చేసుకున్నా అందరు పంచుకుంటామండి. సో ఈరోజు కొంచెం రజనీకు సారీ కొంచెం మహేశ్వరికును కొంచెం జ్యోతక్క మా ఇంటి ఎదురుగా ఉన్నారు కదా, ఇంకా వాళ్ళకి ఇచ్చి కొంచెం ఇస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇట్లా స్పెషల్ ఏం చేసుకున్నా పంచుకుంటాం అనమాట, మాకు అలవాటు ఉంది ఏది చేసుకున్నా తీసుకోవడం, ఇచ్చి పుచ్చుకోవడం అనేది. సో వాళ్ళకైతే వేసి ఇచ్చేస్తాను. సో ఇదండి.
మీరు ఏమంటారు, ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఎందుకంటే నాకు నేను ఎంత కష్టమైనా ఏదైనా వీడియోస్ అనేవి షేర్ చేస్తున్నాను. సో కొంచెం మీరు మోటివేట్ చేసి సపోర్ట్ చేశారనుకోండి, నాకు కూడా కొంచెం మోటివేషనల్గా ఉండి ఇంకా మంచి వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ పెరుగుతుందనమాట. సో ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఎందుకంటే చాలా రోజుల నుంచి వీడియో షూట్ చేస్తూ ఉన్నాను, చాలా ఇయర్సే అయిపోతున్నాయి, బట్ ఎలాంటి రిజల్ట్ లే లేదు. బట్ మీరు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంకా కొంచెం కొంచెం ఇంకా కొత్త కొత్తగా వీడియోస్ షేర్ చేయడానికి ట్రై చేస్తానండి. ఇప్పుడు కొంచెం బిజీ ఉన్నాను, నెక్స్ట్ అయితే మంచి వీడియోస్తో షేర్ చేస్తుంటాను. ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి. Thank you.